మన అష్టలక్ష్ములు, ఈ భారత సంస్కృతిలో ఉన్నటువంటి అష్టలక్ష్ముల వెనక ఏదైనా శాస్త్రం ఉందా? డెఫినెట్గా యాక్చువల్లీ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈ గాడ్, గాడెస్ ఫార్మాట్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ఆ రోజుల్లో ఏదైతే ఫామ్ మనకి ఏర్పడిందో, ఆ ఫామ్ ఏర్పడినప్పుడు ఈ యొక్క పామరులకు అర్థమయ్యే విధంగా శాస్త్రజ్ఞులు, శాస్త్రజ్ఞులు అంటారు. మన సైంటిస్ట్ అని చెప్పి మనం ఇప్పుడు ఇంగ్లీష్లో అనుకుంటాం. అప్పట్లో వాళ్ళు ఋషులు అని పిలిచేవాళ్ళు. సో మన శాస్త్రజ్ఞులు, సైంటిస్ట్ అని ఇప్పుడు పిలుచుకుంటాం. వాళ్ళు ఋషులు అనమాట. ఋషులు they are experts in their individual sciences. ఆ ఇండివిజువల్ సైన్సెస్లో ఉన్నవాళ్ళు ఒక కామన్ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే దాన్ని ఒక కామన్ పర్సన్ లాంగ్వేజ్లో చెప్పలేకపోయినా దాన్ని సింబాలిక్ రిప్రజెంటేషన్లో చెప్పారు. ఆ సింబాలిక్ రిప్రజెంటేషన్లో ఇచ్చినప్పుడు, సింబాలిక్ అంటే సింబల్, సింబాలిక్గా రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఈ అష్టలక్ష్ములు కూడా మీరు చూస్తే అవన్నీ కూడా సింబాలిక్ రిప్రజెంటేషన్. అంటే ఒక దగ్గర జయలక్ష్మి అంటారు, మరో దగ్గర విజయలక్ష్మి అంటారు, మరో దగ్గర వీరలక్ష్మి అంటారు, మరో దగ్గర సంతాన లక్ష్మి అంటారు, మరో దగ్గర ధాన్యలక్ష్మి అంటారు, మరో దగ్గర ధనలక్ష్మి అంటారు. అలా ఒక ఎనిమిది రకాల లక్ష్ములు. అంటే ఒక్క లక్ష్మి, ఆ లక్ష్మీ రూపం నీకు అదిస్తుంది. అంటే ఒక ఒక లక్ష్మీ స్వరూపం నీకు ధనాన్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు ధాన్యాన్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు ధైర్యాన్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు విజయాన్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు సంతానాన్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు ఒక పవర్ని ఇస్తుంది, మరో లక్ష్మీ స్వరూపం నీకు ఆ యొక్క ప్రశాంతతనిస్తుంది. సో అంటే ఏంటంటే ఒక మనిషి ప్రశాంతంగా హోలిస్టిక్ బ్యాలెన్స్డ్ లైఫ్ గడపాలి అంటే వాడికి ఇవన్నీ క్వాలిటీస్ కూడా వాడిలో వాడు ఇన్కల్కేట్ చేసుకుంటేనే, వాడు డెవలప్ చేసుకుంటేనే వాడు బ్యాలెన్స్డ్ లైఫ్, హోలిస్టిక్ లైఫ్ అనేది వాడు లీడ్ చేయగలడు. అందులో ఇది ఏ ఒక్కదాని వెంట పడి లేదా ఓన్లీ డబ్బు వెంట పడి, అంటే ఇప్పుడు వెస్టర్నర్స్ చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు ఏంటంటే only money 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 అని చెప్పి వెంబడబడుతున్నారు. అదే కాకుండా వాళ్ళు వెస్టర్నర్స్ దగ్గర నుంచి ఇప్పుడు కూడా మన దగ్గర కూడా బోల్డంతమంది వెల్త్ కోచ్లు, money coach లు, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్లు వచ్చేసి కోట్లు సంపాదించండి, కోట్లు సంపాదించండి, కోట్లు సంపాదించండి అంటారు. See, money is never a problem, sorry, money is never a solution for your emotional problems. అంటే మన జీవితంలో అన్ని ప్రాబ్లమ్స్కి మనీ సొల్యూషన్ కాదు. డెఫినెట్గా నేనే చెప్తున్నాను, ninety five percent of the ప్రాబ్లమ్స్కి money solution అయినప్పటికీ మిగిలిన ఫైవ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి మనీ ఎప్పటికీ సొల్యూషన్ కాదు. Moreover at the end of the day మీరు కనుక గమనిస్తే మీరు వంద కోట్లు సంపాదించాలనుకున్నా, వెయ్యి కోట్లు సంపాదించాలనుకున్నా, ఎంత సంపాదించాలనుకుంటున్నా కానీ, ఎంత డబ్బులు సంపాదించాలనుకున్నా కానీ, ఆ డబ్బు సంపాదించిన యొక్క సంపాదన యొక్క ఉద్దేశం ఏమిట్రా అంటే మనం హ్యాపీగా ఉండడం. అలా మనం హ్యాపీగా ఉండాలంటే ఉత్తి డబ్బులు ఖర్చు పెట్టుకుని లేదా డబ్బులు సంపాదించేసి, మీరు డబ్బులు సంపాదిస్తే హ్యాపీగా ఉండమండి. మీరు మీరు గమనించాల్సింది అంటే మనం హ్యాపీగా ఉండాలి అంటే ఓన్లీ డబ్బు మన దగ్గర ఉంటే మనం హ్యాపీగా ఉండం. ఆ డబ్బును మనం ఆస్వాదించాలి, అనుభవించాలి. దాంతో కొన్ని అనుభవాలు కొనుక్కోవాలి, కొన్ని అనుభూతులు కొనుక్కోవాలి, కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, కొన్ని సౌకర్యాలు కొనుక్కోవాలి, కొన్ని విలాసాలు కొనుక్కోవాలి, కొన్ని దర్జా కొనుక్కోవాలి. ఓకే. ఇవన్నీ కూడా మనం ఒక్కళ్ళం కాకుండా మనకు కావాల్సిన వ్యక్తులు, మనం ప్రేమించే వ్యక్తులు, మనల్ని ప్రేమించే వ్యక్తులు, మన అనుకునే వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉండాలి. అంటే ఒక సక్సెస్ అంటే ఏంటి, సక్సెస్ విజయం అనే దానికి ఒక అద్భుతమైన డెఫినేషను నాకు నా లైఫ్లో, అంటే సక్సెస్ చాలామంది చాలా డెఫినేషన్ చెప్తారు, కానీ నా లైఫ్లో నాకు బాగా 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 నచ్చిన డెఫినేషన్ ఏంటంటే, సక్సెస్ అంటే నీకు కావలసిన చోట, కావలసినంతసేపు, కావలసిన విధంగా, కావలసిన వ్యక్తులతో, కావలసినట్టుగా ఉండగలిగే స్వాతంత్రం. అలా ఉండాలి అంటే దానికి డబ్బు కావాలి. సో అలా డబ్బు యొక్క ప్రాధాన్యత ఏమిటంటే, డబ్బు యొక్క ప్రాముఖ్యత కానీ, డబ్బు యొక్క ఉద్దేశం కానీ ఏమిటంటే అలా జీవించగలడు. అలా జీవించాలి అంటే మీకు మీరు కనుక అర్థం చేసుకుంటే, అలా జీవించగలిగితే, అలా జీవించాలి అంటే నేను చెప్పిన దాంట్లో కావలసిన వ్యక్తులతో, కావలసిన వ్యక్తులతో జీవించగలగాలంటే ఆ వాళ్ళకి మీకు మధ్య ఆ సఖ్యత అవన్నీ ఉండాలి, రైట్? కావలసిన విధంగా, కావాల్సిన విధంగా జీవించాలంటే మీకు ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం ఉండాలి, ప్లస్ ఆ విధమైన మానసిక స్థితి ఉండాలి, శారీరక స్థితి ఉండాలి, ఆర్థిక స్థితి ఉండాలి. మళ్ళీ ఆ విధమే ఆ విధంగానే మీకు ఉండేటటువంటి ఒక ఎగ్జైట్మెంట్, మైండ్లో ఆ యొక్క ఎగ్జైట్మెంట్ ఉండాలి, ప్లస్ మీకు ఆ రికగ్నిషన్ ఉండాలి, అంటే జీవితంలో ఒక విధమైన సంతృప్త స్థితి ఉండాలి. అవన్నీ ఉన్నప్పుడే మీరు సక్సెస్ అనేది కాగలుగుతారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ అష్టలక్ష్ములు అనే కాన్సెప్ట్ ఏం చేస్తుందంటే మనిషికి హ్యాపీగా ఉండటానికి కావాల్సిన ధనలక్ష్మి ఒక్కదాన్నే ప్రమోట్ చేయలేదు మన భారతీయ సంస్కృతి ఎప్పుడు కూడా, అష్టలక్ష్ముల్ని ప్రమోట్ చేసింది. అంటే నీ దగ్గర బోల్డంత డబ్బులుండి సంతానం లేకపోయినా, బోల్డంత డబ్బులుండి ధైర్యం లేకపోయినా, బోల్డంత డబ్బులుండి సక్సెస్ లేకపోయినా, బోల్డంత డబ్బులుండి నీకు నీ దగ్గర ధైర్యం లేక, సారీ ధైర్యం చెప్పాను కదా, బోల్డంత సక్సెస్ ఉండి నీ దగ్గర ధాన్యం లేకపోయినా it's a waste. అదే నీ దగ్గర బోల్డంత సంతానం ఉండి డబ్బు లేకపోయినా, ఇది నేను చెప్పక్కర్లేదు. ఓకే, అంటే ఈ అష్టలక్ష్ములు ఏ ఒక్క లక్ష్మి నీ దగ్గర ఉండి మిగతా లక్ష్ములు లేకపోతే నీ జీవితం ఇంబ్యాలెన్స్ అవుతుంది. అంటే నీ జీవిత చక్రం ఇలా బ్యాలెన్స్డ్గా ఉండకుండా ఇలా టిల్ట్ అయిపోతుంది, జీవితం అంతా టిల్ట్ అయిపోయి తలకిందులు అయిపోతుంది, జీవితం మొత్తం తలకిందులు అయిపోద్ది అనమాట. సో అలా తలకిందులు అవ్వకుండా ప్రశాంతంగా హ్యాపీగా, అంటే ఎనీ టైం ఇవాళ ఎవరో ఫ్రెండ్ వస్తే, మా ఎవరో పార్టిసిపెంట్ కౌన్సిలింగ్కి వస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నది ఏంటంటే, ఇప్పుడు యముడు డోర్ దగ్గరికి వచ్చి వెళ్దాం పదా అంటే సరే పదా అని చెప్పి వెళ్ళగలిగేటట్టు ఉండాలి.
వెళ్దాం పద, నేను చేయాల్సినవి అయిపోయినాయి, వెళ్దాం పద అని చెప్పి అని నో రిగ్రెట్ అనమాట. రిగ్రెట్ అయినా అయ్యో నేను ఇంకా చేయలేదు, ఆగండి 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 అనే స్థితి కాకుండా నేను చేయాల్సినవి అన్నీ చేశాను, చూడాల్సినవి నేను చూశాను, పోదాం పద అని అనగలిగే స్థితికి వెళ్ళటమే మనము విజయం సాధించడం కింద లెక్క. అప్పుడు ఆ అష్టలక్ష్ముల్ని మనం మనం పొందామన్నట్టు లెక్క అనమాట. ఆ స్థితి కోసమే మన పూర్వీకులు, ఆ సైంటిస్టులు అష్టలక్ష్ముల కాన్సెప్ట్ని మన ఇండియన్ కల్చర్లో ప్రవేశపెట్టారు. వండర్ఫుల్ క్వశ్చన్ బాలాటేష్ గారు. చాలా తక్కువ సార్లు ఇట్లాంటి టిపికల్ క్వశ్చన్స్, మంచి క్వశ్చన్స్, ఆన్సర్ చెప్పడానికి ఆనందం కలిగించే క్వశ్చన్స్ వస్తుంటాయి. రైట్.